అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో పేరిట వందనములు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియమైన వారలారా, మరి దేవుని యొక్క మహాకృపను బట్టి మీ అందరి ప్రార్థనా సహకారం వలన ఈరోజు ఇంగ్లీషు, హిందీ రెండు భాషలలోనికి తర్జుమా చేసి ప్రింటింగ్ చేయడానికి ప్రభు సహాయం చేశాడు. మరి ప్రింటింగ్ చేసినటువంటి మరి అన్నగారు మన మధ్యలో ఉన్నారు. అన్నగారు వందనాలు చెప్తారు. మీ పేరన్నా?
రాము.
అన్నగారి పేరు రామ్మోహన్ గారు. అన్న కూడా దేవుని నమ్ముకున్నటువంటి మంచి ఆత్మీయమైనటువంటి వ్యక్తి. కాబట్టి ప్రభునందు ప్రేమన్న వాళ్ళరా, ఎందుకు ఇంగ్లీషు హిందీ భాషలలో మరి తర్జుమా చేయడానికి ఎందుకు అవసరం పడిందంటే, తెలుగులో ఇవ్వవచ్చు కదా అనుకోవచ్చు. ఎందుకంటే మన తెలుగులో అయినప్పటికీ చాలామంది ఇంగ్లీష్ చదువుకున్నటువంటి వారు ఉన్నారు. కొంతమందికి వారికి తెలుగు రాదు. కాబట్టి అలాంటి వారికి ఏంటంటే వారికి వచ్చినటువంటి భాషలో ఆ ఇంగ్లీష్ సువార్త పత్రిక ఇస్తే దేవుని మాటలు వారు తెలుసుకుంటారనే ఉద్దేశంతో. అదేవిధంగా హిందీ కూడా ఎందుకు ట్రాన్స్లేట్ చేసి ప్రింటింగ్ చేయడం జరిగిందంటే, మన ప్రాంతాల్లో చాలామంది చైనీస్ ఫాస్ట్ ఫుడ్ చేసేవారు, పనిచేసేవారు, జిలేబీ, పానీపూరి, ఈ విధంగా చాలామంది హిందీ వాళ్ళు మన ప్రాంతాలలో, టౌన్లలో ఉన్నారు. కాబట్టి వారికి హిందీ తప్ప వేరొక భాష రాదు. కాబట్టి నేను పెద్దగా చదువుకోలేదు వారికి చెప్పడానికి. కాబట్టి నాకు దేవుడు ఇచ్చిన జ్ఞానం బట్టి, ఆలోచన బట్టి ఒకరోజు ప్రార్థన చేస్తుంటే వారికి ఎందుకు హిందీలో ఇంగ్లీష్లో సువార్త పత్రిక మనం ఇవ్వకూడదు, వారికి వచ్చిన భాషలు మనం ఇస్తే వారు చదివి దేవుని ప్రేమను గురించి తెలుసుకుంటారు కదా అనే ఒక ఆలోచనతో ఈ విధంగా ఇంగ్లీషు హిందీ సువార్త పత్రిక ప్రింటింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా మన బెంగళూరుకి వెళ్ళినప్పుడు, అంటే వేరే స్టేట్కి వెళ్ళినప్పుడు కూడా చాలామంది చదువుకున్న వారు హిందీ ఇంగ్లీష్ ఎక్కువ భాష వచ్చినటువంటి వారు ఉన్నారు. కాబట్టి ఆ విధంగా అనేక మందికి మనం దేవుని మాటలు సువార్త పత్రిక ద్వారా వారి సువార్త ప్రకటించవచ్చు అనే ఉద్దేశంతో మరి ప్రింటింగ్ చేయడం జరిగింది. ఇది ఎంతో భారంతో కూడుకున్నటువంటి పరిచర్య.
పని.
కాబట్టి ప్రభునందు ప్రేమైన వాళ్ళరా,
మీ వంతు సహకారం,
ఎందుకంటే మనము చేయాలి, వీలైతే చేయలేకపోతే మీ వంతుగా మనము సహకరించాలి. ఎందుకంటే ఈ లోకంలో మనము ఏది సంపాదించుకున్నా కానీ ఏది కూడా పెట్టుకున్నా శాశ్వతమైనది కాదు. కానీ దేవుని రాజ్యవ్యాప్తి కొరకు మనం ఒక్క రూపాయి ఖర్చు పెట్టినా కానీ అది ఆశీర్వాదం ఉంటుంది, అది శాశ్వతంగా నిలిచిపోతుంది.
ఆశీర్వాదం.
ఎందుకంటే మనం ఒక సువార్త పత్రికకి స్పాన్సర్ చేసినా, సహాయం చేసినా ఆ సువార్త పత్రిక చదివి దేవుడు ఎవరో ఒకరిని మార్చొచ్చు, ఎవరో ఒకరిని అద్భుతం చేయొచ్చు. కాబట్టి దేవుడు ఎప్పుడు ఎవరిని ఎలా మారుస్తాడో మనకు తెలియదు.
దేవునికి ఇచ్చిన వారు ఎవరు చెడిపోలే.
కరెక్ట్ అండి. ఎందుకంటే దేవునికి ఇచ్చినటువంటి వారు ఎప్పుడు కూడా నష్టపోడు, ఎందుకంటే ఆశీర్వాదం పొందుకుంటాడు.
నష్టపోడు.
ఈ రోజున అనేక మంది ఆశీర్వదించబడకుండా కారణం ఏంటంటే దేవునికి ఇయ్యరు, అందుకే ఆశీర్వదించబడలేకపోతున్నారు. కాబట్టి ప్రభునందు ప్రేమ వల్లరా, మనము ఈ లోకంలో బ్రతికున్నప్పుడే ఈ ఊపిరి ఉన్నంత వరకు మనం దేవుని పని కొరకు ప్రయాసపడాలి, కష్టపడాలి. దేవుని అనేక మందిని మనం సిద్ధపరచాలి. మనం సిద్ధపడుతూ అనేక మందిని సిద్ధపరిచి ప్రయాసపడదాం. మరి అన్నగారు కూడా కమల ప్రింటింగ్ ప్రెస్ మరి దేవుని నమ్ముకొని మరి అన్న కూడా చేస్తూ ఉన్నాడు. కాబట్టి అన్నగారి కొరకు, అదేవిధంగా ప్రతిరోజు మేము చేస్తున్నటువంటి సువార్త పరిచర్య కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేయండి.
ప్రార్థన
ఇంకా అనేక మంది సువార్థికుల కొరకు కూడా ప్రార్థన చేయండి. ఇంకా అనేక మంది మమ్మల్ని చూసి ఇంకా అనేక మంది వారు కూడా సువార్త పరిచర్య చేయాలని కోరుకుంటున్నాం.
వీళ్ళ కొరకు ప్రార్థన చేయండి. వీళ్ళ కొరకు, వీళ్ళ కొరకు
కాబట్టి దేవుని పని చేసే ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేయండి. వీలైతే సహకరించండి, ప్రోత్సహించండి, ఇంకా అనేక మందిని బలపరచండి.
దుర్దినాల్లో ఉన్నాం మనం.
దేవుని రాజ్యవ్యాప్తి కొరకు ప్రయాసపడతాం. అందరికి ప్రభునామంలో వందనాలండి.